Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా తాటి ఇడ్లీ ఎలా తయారు చేస్తారో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాసెస్ ఎలాగో చూసేద్దామా? ఇది వచ్చేసి తాటిపండు గుజ్జు అనమాట. మా రిలేటివ్స్ అయితే తాటిపండు గుజ్జు అనేది తీసి పిల్లలు ఉన్నారు కదా, వారి కోసం ఏదైనా రెసిపీస్ చేయమ్మా అని చెప్పి పంపించారు. మనం ఇలా గుజ్జు అనేది తీసుకుని ఒక 3 to 4 months వరకు మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. అస్సలు పాడవదండి. మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంటుంది. చాలా బాగుంటుంది. మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకుని మనకు ఇష్టమైన రెసిపీస్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ తాటికాయలు అస్తమాట్లు మనకు దొరకవు కదా. సో that నేను ఇప్పుడు చూస్తున్నారు కదా, 1 కప్ ఆఫ్ తాటి గుజ్జు అనేది తీసుకున్నాను. దీంతో నేను ఇడ్లీ అనేది ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక కప్పు తాటి గుజ్జు, అలాగే 1 కప్పు బెల్లం తురుము, 1 కప్పు ఇడ్లీ రవ్వ, అలాగే కొంచెం రైస్ ఫ్లోర్ కూడా తీసుకుంటున్నానండి. ఇలా మంచిగా బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. కొంచెం రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, అలాగే ఇడ్లీ రవ్వ. ఇవన్నీ మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. సో that ఇప్పుడు మనం ఫస్ట్ తీసుకున్నాను ఈ తాటిపండు గుజ్జుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీనిలోనికి మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. గడ్డలేం లేకుండా చక్కగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు, దాంట్లో ఉండలు ఏం లేకుండా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం వాటరీగా అవుతుంది, ఎందుకంటే బెల్లం కరుగుతుంది కదా. సో that ఇలా కన్సిస్టెన్సీ వస్తుంది. దీనిలోనికి మనం కొంచెం రైస్ ఫ్లోర్ అనేది వేసుకుంటున్నాను. ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి ఉండకూడదండి. అది మధ్య మధ్యలో తగులుతూ అంత టేస్ట్ అనేది అస్సలు బాగోదు. సో that మొత్తం కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ తాటిగారెలు ఇలా చేస్తూ ఉంటాం కదా, పిల్లలకి ఆయిల్ తక్కువగా ఉండేలాగా ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ రవ్వ వేస్తున్నాను. కొంచెం కొంచెంగా ఇలా కన్సిస్టెన్సీ చూసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా 1 కప్ అనేది నాకు పట్టింది. మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం అది కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంది. సో that నేను ఏంటంటే కొంచెం వాటర్ అనేది వేస్తున్నాను. ఎంతో కాదండి, చాలా అంటే చాలా తక్కువగా వాటర్ వేసి మిక్స్ చేయాలి. అప్పుడు ఇడ్లీ అనేది మెత్తగా వస్తుంది, స్పాంజ్ లాగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. ఏ స్వీట్కైనా కొంచెం సాల్ట్ వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. ఇలా కొంచెం సాల్ట్ అనేది వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా ఇందాక చెప్పినట్లుగా కొంచెం వాటర్ అనేది వేసుకొని కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉండేలాగా చూసుకుంటే ఇడ్లీ అనేది మంచిగా వస్తుంది, స్మూత్గా వస్తుంది. ఇలా ఈ బ్యాటర్ అంతా సిద్ధం చేసుకొని మన ఇడ్లీ ట్రేల్లో మంచిగా వేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆ గిన్నెలకి మనం అంటికిపోకుండా ఉండడానికి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఇడ్లీ వేసుకోవడమే. ఇది ఆవిరిలో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవడమే, చాలా ఈజీ అండి. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. మనకి ఎప్పుడో కానీ ఈ తాటిపళ్ళు అనేవి దొరకవు కదా, ఈ రెసిపీని తప్పకుండా పిల్లలకి టేస్ట్ చూపించాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఆవిరిలో కుక్ చేసుకోవాలి. ఇది ఉడికేలోపు నేనైతే పైకి వెళ్ళి జాంకాయలు అయితే మా పాప కోసం కట్ చేస్తున్నాను. పైన అంతా వెదర్ చల్లగా ఉంది. స్కూల్ నుంచి రాగానే వెంటనే ఏదో ఒకటి తినాలని పిల్లలు చూస్తూ ఉంటారు కదా. జాంకాయలు అయితే తెంపడానికి నేను పైకి వెళ్ళాను. ఈ వెదర్ అయితే చాలా చల్లగా ఉంది ఈరోజు. అది కుక్ అయ్యేలోపు ఇలా ఒక రౌండ్ అయితే వేసేసాము. ఈలోపు కుక్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా చేతికి అంటకుండా ఉండాలి. ఇలా వాటర్లో స్పూన్ డిప్ చేసుకొని తీసుకుంటే స్పూన్ కూడా అంటుకోదండి. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. మా పాప ఎప్పుడెప్పుడు తినేద్దాం అని చూసి ఫాస్ట్గా తినేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సీజనల్గా దొరికే ఏ ఫ్రూట్స్ కూడా మనం విడిచిపెట్టకూడదు. దట్టు ఈ టైంలో ఏంటంటే మనకి న్యాచురల్గా ఫుడ్ అనేది అస్సలు దొరకట్లేదు కదా. ఇలా మనకు దొరికిన ఫ్రూట్స్తో మంచి మంచి హెల్తీ రెసిపీస్ అనేవి మన పిల్లలకి తయారు చేసి పెట్టుకుంటే ఆనందం వేరుగా ఉంటుంది కదా. వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.